అనుక్షణం ప్రజల పక్షం Ninety five news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
తుఫాన్ నేపథ్యంలో భారీ వర్షాల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. మదనపల్లి తహసీల్దార్ కార్యాలయంలో కంట్రోల్ ఏర్పాటు. మదనపల్లి రహదారులకు మహర్దశ. రామసముద్రం రోడ్డులో రెండు కోట్ల రూపాయలతో సీసీ రోడ్ల నిర్మాణానికి శంకుస్థాపన చేసిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా. డిఎస్సి అంటే చంద్రబాబు నాయుడు బ్రాండ్. డిఎస్సి రెండు వేల ఇరవై ఐదు ఉపాధ్యాయులను ఘనంగా సత్కరించిన Madanapalle M L A Shahjahan Basha. Madanapalle medical college నిర్మాణాల నాణ్యతను ప్రశ్నించిన అధికార పార్టీ నేతలు, వాటిని కూల్చేసి మళ్లీ నిర్మిస్తారా ప్రశ్నించిన వైసీపీ ఇన్ఛార్జ్.
డీటెయిల్స్ చూస్తే మదనపల్లి చెంబకూర్ మార్గంలో ఈశ్వరమ్మ కాలనీ ఎక్స్టెన్షన్ లో గుంతలమైన రోడ్డును నిర్మించేందుకు రెండు కోట్ల రూపాయలతో నిర్మాణ పనులకు ఎమ్మెల్యే షాజహాన్ బాషా చేతుల మీదుగా శంకుస్థాపన కార్యక్రమం నిర్వహించారు.
కాంట్రాక్టర్ నందకుమార్, తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ పరిశీలకులు Gurumurthy Goud, Suresh Raju, town bank chairman Nadella Vidyasagar లో కలిసి భూమి పూజ నిర్వహించారు. అనంతరం కోటవారిపల్లె పంచాయతీ సంధిరెడ్డిపల్లి నందు పదిహేను లక్షలు సీసీ రోడ్లను ప్రారంభించారు. ప్రారంభోత్సవ కార్యక్రమానికి చేసిన ఎమ్మెల్యేకి ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రతిపక్ష వైసీపీ పార్టీ వాళ్లు ఐదేళ్లు నియోజకవర్గ అభివృద్ధిని పక్కన పెట్టి దోచుకోవడానికి పరిగెత్తారని, నియోజకవర్గ అభివృద్ధిని విస్మరించి సొంత వ్యాపారాలు చేసుకున్నారని విమర్శించారు. రోడ్లు దుస్థితికి వైసీపీ నాయకులే కారణమని విమర్శించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధికారం చేపట్టిన వెంటనే రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున రోడ్లు మరమ్మతులు చేపట్టడం జరిగిందని, మదనపల్లి నియోజకవర్గంలో ఇరవై కోట్లతో రోడ్లను నిర్మించడం జరుగుతుందని తెలియజేశారు. తెలుగుదేశం పార్టీ కంచుకోటగా ఉన్న సందిరెడ్డిపల్లికి మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరుగుతున్నదని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నవీన్ చౌదరి, మల్లికార్జున నాయుడు, రఘుపతి నాయుడు, చంద్రశేఖర్ నాయుడు, సురేందర్ రెడ్డి, ఎర్రపల్లి వెంకటరమారెడ్డి, డాన్స్ రెడ్డి పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
భాగంగా పెద్దలు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు ఎక్కడ చూస్తే అక్కడ రోడ్లు వేస్తూ సకాలంలో ఒక మంచి పరిపాలన ఇవ్వడానికి బాధ్యత తీసుకున్నాం. అదే క్రమంగా ఈరోజు ఏదైతే ఇక్కడ పెట్రోల్ బంక్ దగ్గర మన ఈశ్వరమ్మ కాలనీ పెట్రోల్ బంక్ దగ్గర ఉన్న రోడ్డు, అదే ఇక్కడ ఉన్న రోడ్డు, రెండు రోడ్లు రెండు కోట్ల రూపాయలతో ఇవ్వడం జరిగింది. అది కాకుండా ఇక్కడ ఏదైతే చంకూరు రోడ్డు ఉంది, మదనపల్లి చంకూరు రోడ్డు, దానికి నాలుగు కోట్ల డెబ్బై లక్షల రూపాయలతో ఒక ప్యాచ్ రెన్యువల్ అంతా ఇస్తున్నాము. ఇది దాదాపు ఏడు కోట్ల ప్రాజెక్ట్. ఇది ఇది ఆ రోజు మాట ఇచ్చాము ఎలక్షన్ కన్నా ముందు, తప్పకుండా దీన్ని డబుల్ రోడ్ కూడా చేస్తాము, ఎట్టి పరిస్థితుల్లో వదిలేది లేదు. వాస్తవం రాష్ట్రంలో ఆర్థికంగా కష్టాలు ఉన్నాయి, అయినా కూడా అభివృద్ధికి అభివృద్ధి దిశలో తీసుకు వెళ్తున్నాము. తప్పకుండా ఇది మంచి రోడ్, డబుల్ రోడ్ ఇచ్చి ప్రజలకు పూర్తి స్థాయిగా సౌకర్యం కల్పిస్తాము. ఈరోజు ఈ సిమెంట్ రోడ్ ఇక్కడ ఏదైతే రెండు కోట్లకు ఇచ్చామో, ఈ రోడ్డు వలన దాదాపు కొత్తపల్లి మరియు ఈశ్వరమ్మ కాలనీ ప్రజలకు చాలా పెద్ద సౌకర్యం. అదేవిధంగా రామసముద్రం వెళ్ళే ప్రజలకు, చెంకూరు వెళ్ళే ప్రజలకు అందరికీ సౌకర్యవంతంగా పూర్తిగా చేస్తున్నామని చెప్పి ఇది మంచి పరిపాలన ప్రభుత్వం, ప్రభుత్వం చాలా బాధ్యతగా ఉంది. అదే క్రమంగా పనిచేస్తాం.
తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారి, లోకేష్ గారి ఆధ్వర్యంలో మన మదనపల్లి శాసనసభ్యులు షాజహాన్ బాషా గారికి ఈ రోడ్డు గురించి మేము విన్నవించినాం. ఆ రోజుట్లో చెప్తే ఇక్కడ ఈశ్వరం ఇండ్లు కానీ, ఇక్కడ మన ఇంటి ముందర కానీ ఇది దాదాపు యాభై అరవై వేల మంది ప్రయాణం చేసే రోడ్డు. దీనికి మన స్థానిక శాసనసభ్యులకు చెప్తే ఇమీడియట్గా ఆర్ఎన్బి అధికారులతో మాట్లాడి దీనికి రెండు కోట్లు శాంక్షన్ చేయడం జరిగింది. వాళ్లకు ప్రత్యేకంగా షాజహాన్ బాషా గారికి ఈ రోడ్డు వెంటనే శాంక్షన్ చేపించి ఈ రోడ్డు పనులు ఎత్తుకునేదానికి ఈ రోజు శంకుస్థాపన చేసినారంటే మీకు, ఆర్ఎన్బి అధికారులకు, కాంట్రాక్టర్లకు, ఇక్కడికి ఇచ్చేసిన మదనపల్లి నియోజకవర్గ అబ్జర్వర్లకు అందరికీ కూడా, ఇక్కడ కొత్తపల్లి గ్రామ ప్రజలకు, ఈశ్వరమ్మ కాలనీ కొత్త ఈశ్వరమ్మ కాలనీ ప్రజలకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీలలో కాకినాడ వద్ద తీరం దాటనున్న మొంథా తుఫాన్ కారణంగా రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు. అన్నమయ్య జిల్లా కలెక్టర్ ఆదేశానుసారం మదనపల్లి తహసీల్దార్ కార్యాలయంలోని అన్ని శాఖల అధికారులు సమావేశం నిర్వహించి కంట్రోల్ ఏర్పాటుకు సన్నాహాలు చేశారు.
ఈ కార్యక్రమంలో పోలీస్, రెవెన్యూ, మున్సిపల్, ఇతర అధికారులు పాల్గొన్నారు. తుఫాన్ కారణంగా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, అవసరమైతే తప్ప బయట తిరగరాదని గుర్తు చేశారు. దూర ప్రయాణాలు రద్దు చేసుకోవాలని కోరారు. తుఫాన్ కారణంగా పరిస్థితులను ఎప్పటికప్పుడు తెలుసుకునేందుకు కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసినట్లు తెలియజేశారు.
డ్యూటీలు అటెండ్ చేయండి. రెండోది జెడ్పిహెచ్ఎస్ బసిన్కొండ వచ్చేసి మనం మూల మూల నీకేసాము. అదర్ డిపార్ట్మెంట్స్ వాళ్ళు రావడం కోఆర్డినేట్ చేసుకునే దానికి వాళ్ళ దగ్గర ఏ కంట్రోల్ రూమ్స్ ఏర్పాటు చేసినారు.
సార్, ఇది ఒక కాపీ ఏమన్నా మాకు
ఇస్తాను, హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాను, మీరు తీసుకోమండి, నాకేం ఇబ్బంది లేదు. అందుకనే అందరినీ పిలిపించాం మేము కూడా. At the same time M P P M P F school Bommancheruvu Subrahmanyam నీకేసాము దానికి. At the same time J Z P H S Cheekalbel Mohana నీకేసాము దానికి సంబంధించి. ఈ ఐదు రిలీఫ్ సెంటర్స్ని ఫస్ట్ మీరు విజిట్ చేయండి. ఈరోజు విజిట్ చేసి ఆ హెడ్ మాస్టర్ దగ్గర తీసుకొని ఒకసారి మీ ఆ స్కూల్ గురించి అవగాహన, అంటే ఎంతమంది పడతారు, ఏంటి, రూమ్స్ అవైలబిలిటీ ఉన్నాయా, వాష్రూమ్స్ ఎట్లున్నాయి. మామూలుగా ఇప్పుడు అన్ని ఆ స్కూల్స్ అయితే వాన పడే టైంకి మన ఫోన్స్ కూడా పనిచేయకపోవచ్చు, కొన్ని సిగ్నల్స్ జామ్ కావడం రకరకాల ఇష్యూస్ వల్ల. కాబట్టి మన దగ్గర ఒక టీం ఉన్నదంటే ఇబ్బంది లేకుండా ఉంటుంది. దీనికోసం ముందే ఇంటిమేట్ చేస్తా ఉన్నాం. రెండోది ఫిరోజ్, మీరు అసలు వాట్సాప్ ఉదయం ఆ డ్యామేజ్ రిపోర్ట్ కానీ ఒక ప్రొఫార్మా ఏదైనా ఇస్తా ఉన్నారు, ఆ ప్రొఫార్మాస్ కానీ ఇవి ఇన్ టైంలో మనం సబ్మిట్ చేయగలగాలి. వాళ్ళకి ఇక్కడ అసెస్ ఏ విధంగా ఉంది సిచ్యువేషన్ అనేది వాళ్ళు డేటా అడుగుతా ఉన్నారు. అంటే వారు హెవీ రైన్స్ ఏమైనా పడతా ఉన్నాయా, పడితే డ్యామేజ్ ఎంత ఉంది, క్రాప్ డ్యామేజెస్ ఏమైనా ఉన్నాయా, లేకపోతే క్యాటిల్ డ్యామేజెస్ ఏమైనా ఉన్నాయా, ఎక్కడైనా హ్యూమన్ లాసెస్ ఏమైనా ఉన్నాయా, ఎక్కడైనా.
మదనపల్లి డివిజన్ నుండి రెండు వేల ఇరవై ఐదు డిఎస్సిలో ఎంపికైన ఉపాధ్యాయులతో పాటు మదనపల్లి డివిజన్ కు బయట ప్రాంతాల నుంచి వచ్చిన ఉపాధ్యాయులను ఎమ్మెల్యే షాజహాన్ బాషా నేడు స్థానిక జెడ్పీ హైస్కూల్ మీటింగ్ హాల్లో జరిగిన కార్యక్రమంలో ఘనంగా సత్కరించారు.
శాలువాతో సత్కరించి మెమొంటోలు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ రెండు వేల ఇరవై ఐదు డీఎస్పీ ఉపాధ్యాయులను ఘనంగా సత్కరించడం తనకెంతో సంతోషంగా ఉందని, యువగళం పాదయాత్రలో యువనేత ఇచ్చిన మాటకు కట్టుబడి పదిహేడు వేల మంది ఉపాధ్యాయులను డీఎస్సీ ద్వారా తీసుకోవటం జరిగిందని అన్నారు. ఉపాధ్యాయ వృత్తి అంటే తనకు ఎంతో ఇష్టమని, వారి కార్యక్రమాలు నిర్వహించడం తనకు చాలా సంతోషాన్ని ఇస్తుందని తెలిపారు. జాతిని మేలుకొలపడంలో ఉపాధ్యాయుల కృషి మరువలేనిదని గుర్తు చేశారు. ఉపాధ్యాయులు అందరూ మేధావులను, కలెక్టర్లను, ఎస్పీలను, ప్రధాన మంత్రులను, రాష్ట్రపతులను తయారు చేస్తున్నారని గుర్తు చేశారు. లక్షల మంది పౌరులను తీర్చిదిద్దడంలో ఉపాధ్యాయులు కీలక పాత్ర అని అన్నారు. ఈ కార్యక్రమంలో జెడ్పీ హైస్కూల్ ప్రధానోపాధ్యాయులు సుబ్బారెడ్డి, ఉర్దూ ఉపాధ్యాయులు మహమ్మద్ ఖాన్, తెలుగుదేశం నాయకులు భారతీయ నాయుడు, మాజీ కౌన్సిలర్లు పులి మహాలక్ష్మి, రాతా జాఫరునిసా, జీవి నాయుడు, బైరాగి రాజానాయుడు, రఘుపతి నాయుడు, మదనపల్లి కోఆపరేటివ్ హౌసింగ్ సొసైటీ ఉపాధ్యక్షులు Reddy Royal, J C B Venu, Surender Reddy, market committee director dance Reddy, Z P high school సిబ్బంది, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
Madanapalle market committee vice chairman Anjaneyulu, డైరెక్టర్లు డాన్స్ రెడ్డి, మున్నా నాయక్, శ్యామలమ్మ, విజయ్ తదితరులను నియోజకవర్గ పరిశీలకులు గురుమూర్తి యాదవ్, సురేష్ రాజులతో కలిసి మదనపల్లి శాసనసభ్యులు షాజహాన్ బాషా ఘనంగా సత్కరించారు.
మార్కెట్ యార్డ్ అభివృద్ధికి డైరెక్టర్లు, వైస్ ఛాన్సలర్లు బాధ్యతగా వ్యవహరించి మంచి పేరు తీసుకురావాలని సూచించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు రామకృష్ణ ఆచారి, పఠాన్ ఖాదర్ ఖాన్, జేవి రమణ, రాయచోటి శశికుమార్, పూల మురళి, నిమ్మలపల్లి వసంతరత్న, మాజీ ఎంపీపీ కార్యకర్త మల్లికార్జున పాల్గొన్నారు.
అదేవిధంగా మార్కెట్ యార్డు డైరెక్టర్లు పదవులంతా పొందిన మా నాయకులకందరికీ పిలిచి మా అబ్జర్వర్లు గౌడన్న, అదేవిధంగా అన్న ముగ్గురు మనం అంతా కలిసి ఈరోజు మాట్లాడడం జరిగింది. మాట్లాడి పార్టీ బలోపేతానికి మేమందరం కలిసి పనిచేస్తాము, అందరూ కలిసి నడుద్దామని చెప్పి మాట తీసుకోవడం జరిగింది. తప్పకుండా వీళ్ళు పార్టీకి పట్టుకొమ్మలు, వీళ్ళే సర్వస్వం. రేపు పార్టీ వీళ్ళ వలన అన్ని విధాలుగా రేపు పార్టీ జెండాలు పంచాయతీల కాడ నుంచి, వార్డుల కాడ నుంచి, మండలం కాడ నుంచి, మున్సిపాలిటీ వరకు అన్ని విధాలుగా పార్టీ జెండా ఎగరడానికి వీళ్ళందరూ.
నిమ్మపల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఉర్దూ ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్న టి అబ్దుల్ నాదిర్ షా వలీ జాతీయ ఉర్దూ ఉపాధ్యాయుడు అవార్డు అందుకున్నారు.
ఉర్దూ క్వామీ ఉర్దూ శిక్షక్ కర్మచారి సంఘ్ నేతృత్వంలో విద్యారంగంలో విశేష కృషి చేస్తున్న ఉపాధ్యాయులను గుర్తించి ఈ పురస్కారానికి దేశవ్యాప్తంగా వివిధ రాష్ట్రాల నుంచి వంద మంది ఉపాధ్యాయులను ఎంపిక చేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మదనపల్లె నుండి అబ్దుల్ నాదిర్ షావలి ఈ అవార్డుకు ఎంపికయ్యారు. ఆదివారం ఢిల్లీలోని గాలిబ్ అకాడమీలో జరిగిన the National Urdu Teacher Award పురస్కారాల ప్రధానోత్సవం కార్యక్రమంలో ముఖ్య అతిథిగా హాజరైన చౌదరి వాసిల్ అలీ గుజ్జూర్ చేతుల మీదుగా ఈ అవార్డును ఆయన అందుకున్నారు. ఈ అవార్డుతో పాటు అత్యుత్తమ సేవలు అందించినందుకు బంగారు పతకం, ప్రశంసా పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా అబ్దుల్ నాదిర్ షా వలీ మాట్లాడుతూ జాతీయ ఉపాధ్యాయ అవార్డును అందుకోవటం గర్వంగా ఉందన్నారు. వృత్తి పట్ల అంకితభావం, నిబద్ధతతో పనిచేసినందుకు తనకు ఈ అవార్డు లభించినట్లు ఆయన తెలిపారు. ఏ రంగంలోనైనా నిజాయితీతో పనిచేస్తే అవార్డులు వాటంతటా అవే వస్తాయన్నారు. తాను ఈ అవార్డు అందుకోవడం వెనుక తోటి ఉపాధ్యాయులు, స్నేహితులు, శ్రేయోభిలాషుల సహకారం ఎంతో ఉందన్నారు. ఉపాధ్యాయ వృత్తుల్లో తనను అన్ని విధాలా ప్రోత్సహిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నానన్నారు. అదేవిధంగా జాతీయ ఉపాధ్యాయ అవార్డు అందుకున్న అబ్దుల్ నాదిర్ షా వలికి పలువురు ఉపాధ్యాయులు, పట్టణ ప్రముఖులు శుభాకాంక్షలు తెలియజేశారు. భవిష్యత్తులో మరిన్ని అవార్డులు కైవసం చేసుకోవాలని ఆకాంక్షించారు.
बुला लियो। यहाँ देखो, यहाँ देखो, यहाँ देखो अब्बू, अब्बू यहाँ देखो मेरी तरफ।
देशमुख सायरा बाजी अब इसके बाद तैयार रहे।
మదనపల్లి సమీపంలోని మిట్స్ డీమ్ టు బి యూనివర్సిటీ నందు విద్యార్థులకు మరియు అధ్యాపకులకు National Programme on Technology Enhanced Learning మరియు Indian Institute of Technology Madras వారు స్వయం అను పేరుతో నిర్వహించిన సర్టిఫికేట్ కోర్సు ఆన్లైన్ పరీక్షను యూనివర్సిటీలో నిర్వహించినట్లు vice chancellor doctor C Yuvaraj తెలిపారు.
నాలుగు రోజుల పాటు నిర్వహించిన ఈ పరీక్షలు యూనివర్సిటీ ప్రాంగణంలో నిర్వహించారని, ఈ ఆన్లైన్ పరీక్షకు ఐదు వేల తొమ్మిది వందల ఎనభై ఒకటి మంది నమోదు చేసుకోగా ఐదు వేల ఏడు వందల నాలుగు మంది హాజరు అయినట్లు, రెండు వందల డెబ్బై ఏడు మంది గైర్హాజరు అయినట్లు ఆయన అన్నారు. వివిధ సబ్జెక్టుల్లో ఆన్లైన్ పరీక్షలను ఎన్పీటీఈఎల్ వారు సంవత్సరానికి రెండుసార్లు నిర్వహిస్తారని ఆయన అన్నారు. ఈ పరీక్షలు ఉత్తీర్ణులు అయిన విద్యార్థులకు మరియు అధ్యాపకులకు ఆన్లైన్ సర్టిఫికెట్ను ఎన్పీటీఈఎల్ వారు అందజేస్తారని, ప్రతి ఏటా తమ విద్యార్థులు మరియు అధ్యాపకులు ఈ పరీక్షలు రాస్తారని ఆయన అన్నారు.
మదనపల్లి మెడికల్ కాలేజీ కోసం రాజంపేట పార్లమెంట్ సభ్యులు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి ఎంతో శ్రమిస్తే దాన్ని తీసుకొస్తే దాన్ని నిర్వహించడానికి స్థానిక అధికార పార్టీ ప్రజా ప్రతినిధులు చేతులెత్తేస్తారని, భవన నిర్మాణాలు నాన్నకు లేవు అని వాటిని కూల్చివేసి కొత్తవి కడతారని వైసీపీ సమన్వయకర్త నిసార్ అహ్మద్ ప్రశ్నించారు.
ఆదివారం మదనపల్లి మున్సిపాలిటీ పరిధిలోని ఏడు, పదమూడు, పద్నాలుగు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై ఐదు వార్డులలో విస్తృతంగా కోటి సంతకాల రచ్చబండ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున వైసీపీ నేతలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నిసార్ అహ్మద్ మాట్లాడుతూ మదనపల్లి మెడికల్ కాలేజీ మంజూరు చేయడానికి ఎంపీ మిథున్ రెడ్డి ఎంతో శ్రమించారని కొనియాడారు. కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టి మెడికల్ కాలేజీలను పీపీపీ విధానంలో ఏర్పాటు చేయడానికి చేస్తున్న చర్యలను ప్రతి ఒక్కరూ ఖండించాలని పిలుపునిచ్చారు. మదనపల్లి అభివృద్ధిపైన స్థానిక అధికార పార్టీ నేతలకు చురకలు అంటించారు. సచివాలయ వ్యవస్థ నిర్వీర్యం అయిందని, గతంలో వాలంటీర్ ఇంటి దగ్గరికి వచ్చి సమస్యలు పరిష్కరించేవారని అన్నారు.
మున్సిపాలిటీలో వైసీపీ అధికారంలో ఉందని, మున్సిపల్ నిధులతో సిమెంట్ రోడ్లు వేసి అవి తామే తెచ్చామని గొప్పలు చెబుతున్నారని విమర్శించారు. సీటీఎం రోడ్లో చెట్లు కొట్టేసి రోడ్లు వేయటం మరిచారని, ప్రజలు పడుతున్న ఇబ్బందులు మీకు పట్టవా అని ప్రశ్నించారు. మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రిని ప్రైవేటీకరణ చేయడానికి కూడా కుట్రలు జరుగుతున్నాయని ఆరోపించారు. ప్రజల కూటమి ప్రభుత్వ పాలన తీవ్ర వ్యతిరేకత వ్యక్తం చేస్తున్నారని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో మదనపల్లి నియోజకవర్గ వైసీపీ పార్టీ పరిశీలకులు అనిషా రెడ్డి, మాజీ ఎమ్మెల్సీ నరేష్ కుమార్ రెడ్డి, వైసీపీ రాష్ట్ర కౌన్సిలర్ సభ్యులు షమీం అస్లాం, జింకా చలపతి నాయుడు, పూజారి రమేష్, మునిశేఖర్, ఎస్సీ కరీముల్లా, ఈశ్వర్ నాయక్, ఖాజా నూర్ ఆజాం, చంద్రశేఖర్, డీస్ సుధాకర్ రెడ్డి, దంతు శేఖర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అధ్వానమైన స్థితిలో ఉన్నాయి. మీరు చూడండి, ఈరోజు బెంగళూరు రోడ్డుకు పోండి, ప్రజల్లో ఇక్కడ నుండి చిప్లి వరకు పోలేకుండా ఉన్నారు. రామసముద్రం రోడ్ అయితే ఇంకా అధ్వానంగా ఉంది. నిమ్మనపల్లి రోడ్ అయితే వాళ్ళు ప్రజలు నిమ్మనపల్లికి ఈ రకంగా పోకుండా వాయిల్పాడు నుండి తిరుక్కొని పోయే పరిస్థితులు వస్తూ ఉన్నాయి. ఏ రోడ్ అయినా చూసుకోండి, అధ్వానంగా ఉన్నాయి. ఏది కూడా వీళ్ళకి పట్టించింది లేదు. ఏమైనా చెప్పినామంటే ఫ్లైఓవర్ చేస్తాము, మీరు కింద పోయే పనే లేదు, అంతా చేస్తామంటారు. ఇంతవరకు ఫ్లైఓవర్ లేదు, ఇంతవరకు ఏమీ లేదు. ఆ సిటీఎం రోడ్ అయితే ఆ పని ఎత్తుకున్నారు కానీ చెట్లు నరికేసినారు. ముందు ఉండే హంగు కూడా ఇప్పుడు పోయింది. ఇది అట్లీస్ట్ ముందు నీడలోనైనా జనాలు నిలబడతా ఉండేవాళ్ళు, అది కూడా ఇప్పుడు లేదు. ఎక్కడ చూసినా నీళ్లు నిలబడిపోయినాయి. చాలా ఘోరాతి ఘోరంగా వీరు పరిపాలన సాగిస్తూ ఉన్నారు. ఈ రకంగా ఆ రోజు మాటలు చెప్పేసి, కళ్ళపల్లి మాటలు చెప్పేసి ప్రజలకు మోసం చేసి ఈరోజు ఓట్లు తీసుకొని చేస్తూ ఉండేది ఏమంటే ఏమన్నా శూన్యం. ఈరోజు మేము అన్నామా చూడండి ఇట్లా ఏమీ చేయలేదని, ఇంక అందరూ తెల్లగుడ్డలు వేసుకుని పచ్చగుడ్డలు వేసుకుని వచ్చి కూర్చుంటారు ప్రెస్ కాన్ఫరెన్స్, ఏం చేయలేదు మేము, అది చేశాం ఇది చేశామని. ఈ మాటలు మేము చెప్తే రిప్లై చేసే అక్కర మీకు ఉంది కానీ ఆ అదే అది మీరు ముగ్గురు నలుగురు ఒక రోడ్ల మీద పోయి ఏ పరిస్థితి అని గమనించి అది చేయొచ్చు కదా, అది చేయరు. ఇప్పుడు చెప్పినాం కదా చూడండి, ఇంకా గంట రెండు గంటల లోపల మళ్ళీ వరుసగా కూర్చుంటారు పచ్చగుడ్డలు వేసుకొని కూర్చొని పచ్చగుడ్డలు వేసుకుని అది చేశాం మీరు ఇది చేస్తారంటారు. ఈ మాటలకు మేము చెప్తా ఉన్నామే, దీంట్లో ఏమిరా ఇది ఉంది, ఎంత ఇబ్బంది ఉంది ప్రజలకు, అది చూడండి, మా లోపల ఉండే బాధను చూడండి, అంతే తప్ప మేము చెప్పినామనేది మాట ఆలోచించద్దండి. ఈ రకంగా లేనిపోని ఇది చేస్తూ ఉన్నారు. ఇదే విధంగా యథా రాజా తథా ప్రజ అన్నట్టు ఆ రాజు కూడా అట్లే ఉన్నాడు. చంద్రబాబు నాయుడు కూడా మన రాష్ట్రానికి వచ్చిన రాజు కూడా ఏమంటే ఇప్పుడు ప్రజలకు లేనిపోని ప్రైవేట్ ప్రైవేటైజేషన్ చేసేసి government private college government college తెచ్చింటే జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని ప్రైవేటైజేషన్ చేస్తూ ఉన్నారు. తద్వారా ఏమవుతుందో తెలుసా మీకు, ఈరోజు మదనపల్లిలో ఉండే గవర్నమెంట్ హాస్పిటల్ కూడా ప్రైవేటైజేషన్ అయిపోతుంది. హండ్రెడ్ పర్సెంట్ అది ప్రైవేటైజేషన్ అయిపోతుంది. మీకు కార్డు కావాలంటే కూడా డబ్బు చెల్లించాలా.
అనుక్షణం ప్రజల పక్షం నైన్టీ ఫైవ్ న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.